హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము ఎండబెట్టిన దోసకాయతో ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే మంచిగా ఎండిపోయిందండి. ఇక్కడ చూసారా, దోసకాయ ఎండబెట్టిన దోసకాయతో మనం కర్రీ చేసుకుందాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే వెలిగించి మనము కొంచెం వాటర్ అయితే హీట్ చేసుకుందాం అండి. కొంచెం వాటర్ అయితే హీట్ అవుతుంది. మనం వేడి నీళ్ళు తీసి మనం దోసకాయలు వేసేసుకుందాం. వేడి నీళ్ళు వేసేసుకుందాం అండి. మంచిగా మసిలిన నీళ్ళు ఇట్లా వేసేసుకుందాం మనము. వేడి నీళ్ళలో కొంచెం మంచిగా మనకి నానబెట్టేసుకుందాం. కొద్దిసేపు కాలుతుందండి. మంచిగా మనకి మెత్తబడిపోయింది, నానింది. ఇప్పుడు ఇది తీసి ఒక గిన్నెలో వేసి మంచిగా కడిగేసుకుందాం అండి. ఆ నీళ్ళు అయితే పారబోసేసుకుందాం మనము. ఇప్పుడు మామూలు నీళ్ళు వేసి ఒక్కసారి ఇలా కడిగేసుకుందాం అండి మనము. గిన్నె పెట్టేసుకుందాం అండి మనము. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకుందాం. జీలకర్ర వేసేసుకుందాం. ఇదేమో మునగాకు అండి. మునగాకు ఉంటే మునగాకు వేసుకోండి. పచ్చిమిరపకాయ అయితే ఒక 2, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. మీకు అందుబాటులో మునగాకు ఉంటే వేసేసుకోండి. ఉల్లిగడ్డ, ఈ దోసకాయ వేసేసుకుందాం.
కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం అండి. టమాటా వేసేసుకుందాం అండి. కారం వేసుకుందాం అండి సరిపోగా, ఉప్పు, వాటర్ వేసుకుందాం అండి. సరే అండి, మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం. మనకి మంచిగా ఉడుకుతుంది అన్నమాట. దోసకాయ, ఎండబెట్టిన దోసకాయతో మనము టమాటా చేసామన్నమాట. చాలా బాగుంటుందండి దోసకాయ కర్రీ, ఎండబెట్టిన దోసకాయ కర్రీ. మనం వెనకటలా మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసుకుంటారన్నమాట. ఇప్పుడు మనం కూడా చేసుకుంటున్నాం. ఇలా టేస్టీగా ఉంటుందని వెనకట వంటని ఇప్పుడు మనకి లేటెస్ట్గా ఇప్పుడు ఇవే మనకి కర్రీ బాగుందండి. ఇలా ఎండబెట్టుకొని చేసుకుంటే కానీ.
కర్రీ అయిపోయిందండి. కొంచెం మనము మసాలా వేసేసుకుందాం. కొంచెం ఎక్కువ వద్దు, కొంచెమే వేసుకుందాం అండి. చూసారా, మంచిగా అసలు మంచిగా మనం వేసిన వాటర్, ఒక గ్లాస్ వేసిన వాటర్ కూడా ఇనికిపోయి మంచిగా మనకి ఆయిల్ అయితే మంచిగా తేలుతుంది అన్నమాట. చాలా కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగా వాసన వస్తుంది. మనమైతే అయిపోయిందండి దోసకాయ టమాటా, ఎండబెట్టిన దోసకాయ టమాటా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దామండి. మసాలా అయితే వేసేసాము మనము, ఇట్లా వచ్చేసుకుని వేసుకుందాం. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మనము. దోసకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎండబెట్టిన దోసకాయ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి అండి. చాలా కమ్మటి వంట. లైక్ చేయండి, Subscribe చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.